Welcome to Tollywood stuff. టాలీవుడ్లో అనేక మంది లేడీ యాక్టర్స్ ఉన్నారు. మరి వారి భర్తలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, ఇంకా ఎవరు సినీ రంగంలో ఉన్నారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. టాలీవుడ్లో ఉన్న లేడీ యాక్టర్స్లో ఒకరు సనా. ఈమె ఎన్నో సినిమాల్లో ఎన్నో పాత్రల్లో నటించి అలరించారు. మరి సనా భర్త పేరు సదత్. ఈయన హైదరాబాద్లో వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ ప్రియా. ఈమె కూడా పలు తెలుగు సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మరి ప్రియా గారి భర్త పేరు వెంకట్. ఈయన కూడా బిజినెస్ మ్యాన్గా పలు వ్యాపారాలు చేస్తూ బిజీ బిజీగా ఉంటారు. ఇక అలాగే యాంకరింగ్లో అలాగే పలు తెలుగు సినిమాల్లో కూడా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న యాక్ట్రెస్ ఝాన్సీ. ఈమెకి మొదట యాంకర్ కమ్ నటుడైన జోగినాయుడితో పెళ్ళయింది. కొన్నాళ్ల పాటు వారి సంసారం బాగానే సాగింది. తర్వాత కొన్ని మనస్పర్ధలు తలెత్తడంతో విడిపోయారు. తర్వాత ఝాన్సీ గారు మరో పెళ్లి చేసుకోలేదు. జోగినాయుడు మాత్రం మరో పెళ్లి చేసుకున్నారు. ఇక అలాగే ఈ లిస్టులో తర్వాత చెప్పుకోబోయే యాక్ట్రెస్ హరితేజ. తన ఎనర్జెటిక్ యాక్టింగ్తో ఎన్నో సినిమాలు చేస్తూ ప్రేక్షకులకు బాగా చేరువయ్యారు. మరి ఈమె భర్త పేరు దీపక్. ఈయన ప్రస్తుతం జిమ్ కోచ్గా వర్క్ చేస్తున్నారు. అలాగే మరో Tollywood anchor cum lady artist Shyamala. ఈమె తన గ్లామర్తో సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ ఉన్నారు. ఈమె భర్త పేరు నరసింహ. ఈయన కూడా నటుడే. పలు సినిమాల్లో ఇంకా కొన్ని సీరియల్స్లో కూడా నటిస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత చెప్పుకోవాల్సిన మరో లేడీ ఆర్టిస్ట్ గాయత్రి భార్గవి గారు. ఈమె డీసెంట్ రోల్స్లో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఈమె భర్త పేరు విక్రమ్. ఈయన ఆర్మీ ఆఫీసర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ ఆర్టిస్ట్ అనితా చౌదరి. ఈమె కూడా పలు సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ చేయటం జరిగింది. మరి అనితా గారి భర్త పేరు సుందర్. ఈయన ఒక ఎన్ఆర్ఐ, అమెరికాలో జాబ్ చేస్తూ ఉంటారు. ఇక అలాగే టాలీవుడ్లో మరో బ్యూటిఫుల్ యాక్ట్రెస్ అనసూయ భరద్వాజ్. ఈమెకు సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. యాంకర్గా కెరియర్ ప్రారంభించి టాలీవుడ్లో పలు సినిమాల్లో గుర్తుండిపోయే పాత్రల్లో నటించారు. రీసెంట్గా వచ్చిన రంగస్థలం, పుష్ప వంటి సినిమాల్లో కీలక పాత్రలో నటించి అలరించారు. మరి అనసూయ భర్త పేరు శశాంక్ భరద్వాజ్. ఈయన ఫైనాన్షియర్ కమ్ ఇన్వెస్ట్మెంట్ ప్లానర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే రీసెంట్గా టాలీవుడ్లో అత్త పాత్రలకు, తల్లి పాత్రలకు తన మార్కు నటనతో జీవం పోస్తున్న యాక్ట్రెస్ నదియా. నదియా భర్త పేరు శిరీష్ గోర్బోలే. ఈయన ముంబైలో బిజినెస్ మ్యాన్గా ఉంటున్నారు. ఇక అలాగే తెలుగులో తల్లి పాత్రలో మనల్ని ఎంతగానో అలరిస్తున్న యాక్ట్రెస్ రోహిణి గారు. మరి రోహిణి గారి భర్త ఒకప్పుడు టాలీవుడ్లో విలన్గా రాణించిన రఘువరన్ గారు. వీరు కొన్ని కారణాల వలన విడాకులు తీసుకోవడం జరిగింది. ఇక ఆ తర్వాత రఘువరన్ గారు కొంతకాలానికి కాలం చేయటం జరిగింది. ఇక అలాగే మరో beautiful lady artist Pavitra Lokesh గారి గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఒకప్పుడు హీరోయిన్గా రాణించిన ఈమె ప్రస్తుతం తల్లి పాత్రలో ఆకట్టుకుంటున్నారు. ఈమెకు కన్నడ చిత్ర పరిశ్రమలో నటుడు అయిన సుచంద్ ప్రసాద్తో పెళ్లి జరిగింది. అయితే వారి మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోయారు. ఇక అటుపై మన టాలీవుడ్ యాక్టర్ నరేష్తో ఈమె ప్రేమలో పడి రీసెంట్గా పెళ్లి కూడా చేసుకున్నారు. ప్రస్తుతం కలిసే ఉంటున్నారు.
అలాగే మరో లేడీ ఆర్టిస్ట్ సురేఖావాణి. ఈమె పలు తెలుగు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణించారు. ప్రస్తుతం తన కూతురిని కూడా ఇండస్ట్రీలో లాంచ్ చేసే ప్రయత్నంలో ఉన్నట్లు సమాచారం. మరి సురేఖావాణి గారి భర్త పేరు సురేష్ తేజ. అయితే ఈయన ఇప్పుడు మన మధ్య లేరు, ఇటీవలే కాలం చేశారు. ఇక అలాగే ఇటీవలే రేవు పార్టీ వివాదంలో మీడియాలో తెగ వైరల్ అయిన లేడీ ఆర్టిస్ట్ హేమ గారు. ఈమె టాలీవుడ్లో పలు కామెడీ ఓరియంటెడ్ రోల్స్లో మనల్ని ఎంతగానో అలరించారు. మరి హేమ భర్త పేరు సయ్యద్ ఖాన్. ఈయన కూడా ఇండస్ట్రీలో కెమెరామెన్గా రాణిస్తున్నారు. ఇక ఈ లిస్టులో తర్వాత చెప్పుకుంటున్నాం ప్రగతి. ఈమె పలు సినిమాల్లో తల్లి, వదిన పాత్రలో ఎంతగానో రాణించారు. ఈమెకు ఉన్న స్పెషల్ టాలెంట్ అండ్ డ్యాన్స్తో అదరగొడుతూ ఉంటారు. మరి ప్రగతి గారి భర్త పేరు శ్రీనివాస్. ఈయన ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అయితే వీరి మధ్య మనస్పర్ధలు తలెత్తడంతో విడాకులు తీసుకొని విడిపోయారు. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.